మన ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ శిష్యులను బలవంత పెట్టి దోణి ఎక్కించారు ఆ దరికి వెళ్ళమని. వారి మధ్యలో గాలి ఎదురై చాలా కష్టపడుతూ వచ్చారు. కానీ యేసయ్య వారిని మర్చిపోలేదు. ఆయన ఎప్పుడూ తన వారి కష్టాన్ని గమనిస్తూనే ఉంటాడు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. యేసయ్య నన్ను మర్చిపోయాడేమో అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం. కానీ అది ఎన్నటికీ ఆయన దగ్గర నుంచి అయితే అది జరగదు. ఆయన ప్రార్థనలో తండ్రితో ఉన్నా కూడా తన శిష్యులపై ఆయన దృష్టి ఉంది. మన జీవితంలో కూడా అనేక సార్లు దేవుడు మనల్ని ఏదో దారికి పంపుతూ ఉన్నప్పుడు, లేదా ఏదైనా పని మీద మనల్ని ఒక చోటికి పంపినప్పుడు ఆ దారిలో సమస్యలు ఎదురు కాకుండా ఉండవు. మన ప్రయత్నం విఫలమైనట్లుగా మనకు అనిపించవచ్చు. కానీ ఈ వచనాలు మనకు గుర్తు చేస్తున్న సత్యం ఇదే. యేసయ్య మన కష్టాలను గమనిస్తూనే ఉంటాడు. అయితే సరైన సమయంలో ఆయన తప్పకుండా కల్పించుకుంటాడు అన్నది. ఆయన సముద్రపు అలల మీద నడిచి వచ్చాడు. అంటే మనకు చెప్పదలిచింది ఏంటంటే,
ఈ మెసేజ్ని మీరు పూర్తిగా వినాలి అని అనుకుంటే కింద ఒక లింక్ ఇచ్చాము. ఆ లింక్ని క్లిక్ చేస్తే అది మిమ్మల్ని బైబిల్ స్టడీలోకి తీసుకుని వెళ్తుంది. ఆ వీడియోలో మీరు పూర్తి మెసేజ్ని వినగలరు.